Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty five తర్వాత కోల్కతా నైట్ రైడర్స్ జట్టులో భారీ మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా ఐదుగురు ప్లేయర్ని అయితే రిలీజ్ చేయాలని అయితే కేకేఆర్ మేనేజ్మెంట్ అయితే ఆలోచిస్తుంది. అందులో చూసుకుంటే స్టార్ ప్లేయర్లు అయితే ఉండడం జరిగింది. అసలు ఎవరెవరు ఉన్నారు ఆ లిస్ట్లో వచ్చేసరికి వాళ్ళ గురించి పూర్తి డీటెయిల్స్తో పాటు వాళ్ళు ఎందుకని రిలీజ్ చేస్తున్నారు అనే డీటెయిల్స్ అయితే పూర్తిగా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్ మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయింది. పూర్తి అంటే పూర్తి నిరాశపరిచిందని చెప్పుకోవచ్చు. గ్రూప్ దశ నుంచి ఇంటి ముఖం పట్టడం జరిగింది. ఆడిన పద్నాలుగు మ్యాచ్లో కేవలం ఐదు మ్యాచ్లు అయితే గెలవడం జరిగింది. పాయింట్ టేబుల్లో చూసుకుంటే ఎనిమిదో స్థానంలో అయితే పడిపోయిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఈ సీజన్లో కోల్కతా నైట్ రైడర్ ఆశించిన ఫలితాలు అయితే రాబట్టలేకపోయింది. గత సీజన్లో విశ్వ విజేతగా నిలిచిన కోల్కతా నైట్ రైడర్ దానికి భిన్నంగా ఈ సీజన్లో అయితే ఆడడం జరిగింది. అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ పూర్తి అంటే పూర్తి అయితే విఫలం అవడం జరిగింది. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్ అనుకున్నంత స్థాయిలో సక్సెస్ కాకపోవడంతోనే అయితే ఈ ఓటములకైతే ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఫినిషింగ్ లెవెల్లో కూడా అనుకున్నంత స్థాయిలో అయితే ఫినిషింగ్ అయితే రాలేకపోయింది. కొంతమంది ప్లేయర్స్ రాణించకపోవడంతోనైతే వీళ్ళ ఓటమికి అయితే ప్రధాన కారణం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే వచ్చే సీజన్లో వచ్చేసరికి ముఖ్యంగా ఐదుగురు ప్లేయర్లు అయితే కేకేఆర్ మేనేజ్మెంట్ అయితే రిలీజ్ చేయాలని అయితే చూస్తుంది. అందులో చూసుకుంటే స్టార్ ప్లేయర్లు అయితే ఉండడం జరిగింది. ఆ ప్లేయర్లు ఎవరెవరు అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. వెంకటేష్ అయ్యర్, క్వింటన్ డికాక్, Aaron Nortje, Spencer Johnson, అదేవిధంగా మోహనాల్ని ఈ ఐదుగురు ప్లేయర్లు అయితే రిలీజ్ చేయబోతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. అసలు ఎందుకు రిలీజ్ చేస్తున్నారు అనేది అయితే చూసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే మోనాలి విషయానికి వచ్చినట్లయితే మోనాలి ఈ సీజన్లో అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయాడు. బౌలింగ్లో పర్వాలేదు అనిపించినా కానీ బ్యాటింగ్లో అయితే పూర్తి నిరాశపరచని చెప్పుకోవచ్చు. ఈ సీజన్లో మోనాలి ఆరు మ్యాచ్లు ఆడి కేవలం ఆరు వికెట్లు మాత్రమే తీయడం జరిగింది. అనుకున్నంత స్థాయిలో సక్సెస్ కాలేకపోవడం, అదేవిధంగా ఏజ్ దృష్టిలో పెట్టుకున్నా కూడా ఫిట్నెస్ దృష్టిలో పెట్టుకున్నా కూడా మోనాలి మాత్రమైతే అతన్ని అయితే రిలీజ్ చేయాలని అయితే చూస్తుంది. అదేవిధంగా మోనాలి విషయానికి వచ్చినట్లయితే ప్లేయింగ్ లెవెల్లో తీసుకోవడానికి చాలా అంటే చాలా ఇబ్బందికరంగా అయితే ఉంటుంది. ఎందుకంటే ప్లేయింగ్ లెవెల్లో వచ్చేసరికి కొంతమంది ప్లేయర్లనే ఫారెన్ ప్లేయర్ని తీసుకునే అవకాశం ఉంది. అందులో చూసుకున్న ఆండ్రూ రసల్ కానీ అదేవిధంగా సునీల్ నారాయణ వంటి ప్లేయర్స్ అయితే ఉండడంతో తుది జట్టులోకి మోనాలి తీసుకోవడం చాలా కష్టంగా అయితే మారింది. ఓవరాల్గా చూసుకుంటే మోనాలి ఈ వచ్చే సీజన్ వరకు అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి వెంకటేష్ అయ్యర్. వెంకటేష్ అయ్యర్ గత సీజన్లో అద్భుతమైన ప్రదర్శన చేసిన వెంకటేష్ అయ్యర్ ఈ సీజన్లో అయితే పూర్తి అంటే పూర్తిగా తేలిపోయాడని చెప్పుకోవచ్చు. ఒకే ఒక మ్యాచ్లో ఒకే ఒక హాఫ్ సెంచరీ మాత్రమే చేయడం జరిగింది. అన్ని మ్యాచ్లో ఘోరాతి ఘోరంగా అయితే విఫలం అవడం జరిగింది. ఈ మెగా ఆక్షన్లో వచ్చేసరికి వెంకటేష్ అయ్యర్ రెండు ఇరవై మూడు కోట్ల డెబ్బై మూడు లక్షలు ఇచ్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది.
కేకేఆర్ మేనేజ్మెంట్ మాత్రమైతే గత సీజన్ పర్ఫార్మెన్స్ దృష్టిలో పెట్టుకొని. కాకపోతే ఈ సీజన్లో వచ్చేసరికి అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయిండు. ఓవరాల్గా ఈ సీజన్లో పదకొండు మ్యాచ్లు ఆడి కేవలం అంటే కేవలం నూట నలభై రెండు పరుగులు మాత్రమే చేయడం జరిగింది. అందులో చూసుకుంటే ఒకే ఒక హాఫ్ సెంచరీ అయితే ఉందని చెప్పుకోవచ్చు. మిడిల్ ఆర్డర్ పొజిషన్లో కేకేఆర్కు పెను భారంగా అయితే మారడం జరిగింది. ఎన్నో అంచనాలు పెట్టుకున్న వెంకటేష్ అయ్యర్ మీద మాత్రమైతే పూర్తి స్థాయిలో రాణించకపోవడంతోనైతే వచ్చే సీజన్లో ఇతన్ని అయితే రిలీజ్ చేయాలని అయితే కేకేఆర్ మేనేజ్మెంట్ అయితే చూస్తుంది. ఎందుకంటే మన వెంకటేష్ అయ్యర్ పర్సు వాల్యూ ఇరవై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు అయితే ఉంది. దాన్ని ఒకసారి మెగా మినీ ఆక్షన్లో వలే వదిలేసి మళ్ళీ కొనుగోలు చేసే అవకాశం కూడా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పర్సు వాల్యూ చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా బ్యాటింగ్ దృష్టిలో పెట్టుకొని మాత్రమైతే ఈ నిర్ణయం అయితే తీసుకోబోతుంది కేకేఆర్ మేనేజ్మెంట్ మాత్రమైతే. మరొక ప్లేయర్ వచ్చేసరికి క్వింటన్ డికాక్. క్వింటన్ డికాక్ ఈ సీజన్లో వచ్చేసరికి మూడు కోట్ల అరవై లక్షలు ఇచ్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఈ సీజన్లో డికాక్ వచ్చేసరికి ఎనిమిది మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. ఎనిమిది మ్యాచ్ల్లో చూసుకుంటే నూట యాభై రెండు పరుగులు అయితే చేయడం జరిగింది. ఒక మ్యాచ్లో వచ్చేసరికి తొంభై ఏడు పరుగులతో అద్భుతమైన ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. ఒకే ఒక మ్యాచ్లో ఆడడం జరిగింది. మిగతా మ్యాచ్లు అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడం, అదేవిధంగా అతని ప్లేస్ వచ్చేసరికి రెహమానుల్లా గుర్బాజ్ అద్భుతమైన ప్రదర్శన చేయడంతో అతని ప్లేస్కి మాత్రమైతే ఫుల్ స్టాప్ పడిందని చెప్పుకోవచ్చు. క్వింటన్ డికాక్ బ్యాకప్గా రెహమానుల్లా గుర్బాజ్ అద్భుతమైన రాణించడంతో అయితే అతన్ని అయితే రిలీజ్ చేయాలని అయితే చూస్తుంది. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి స్పెన్సర్ జాన్సన్. స్పెన్సర్ జాన్సన్ ఈ సీజన్లో అతన్ని అయితే రెండు కోట్ల ఎనభై లక్షలకి ఇచ్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఓవరాల్గా నాలుగు మ్యాచ్లు అయిన జాన్సన్ కేవలం అంటే కేవలం ఒక వికెట్ మాత్రమే తీయడం జరిగింది. బౌలింగ్లో కూడా ప్రతి ఓవర్ వచ్చేసరికి లెవెన్ పాయింట్ సెవెన్ త్రీ ఎకనామిక్తో అయితే బౌలింగ్ చేయడం జరిగింది. బౌలింగ్లో అనుకున్నంత స్థాయిలో సక్సెస్ కాలేకపోవడంతో అతన్ని అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అతని స్థానాన్ని వచ్చేసరికి వేరొక ప్లేయర్తో అయితే భర్తీ చేయాలని అయితే కేకేఆర్ మేనేజ్మెంట్ అయితే చూస్తుందని చెప్పుకోవచ్చు. అనుకున్నంత స్థాయిలో సక్సెస్ కాకపోవడంతోనే ఇతనైతే రిలీజ్ చేస్తున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. అతనితో పాటు ఆరోన్ నార్జో కూడా సేమ్ ఇదే విధంగా ఉందని చెప్పుకోవచ్చు. నార్జో వచ్చేసరికి ఈ సీజన్లో ఆరు కోట్ల యాభై లక్షలకి ఇచ్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది. అతను వచ్చేసరికి రెండు మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. ఒక వికెట్ మాత్రమే అయితే తీయడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే అనుకున్నంత స్థాయిలో సక్సెస్ కాలేకపోవడం, అదేవిధంగా బౌలింగ్లో అంత ఎఫెక్ట్గా చూపించకపోవడంతోనైతే అతను కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమైతే కోల్కతా నైట్ రైడర్స్ మాత్రం ఈ ఐదుగురు ప్లేయర్లను అయితే రిలీజ్ చేయాలని అయితే చూస్తుంది. ఐదుగురు వచ్చేసరికి ప్రజెంట్ వాళ్ళ పర్ఫార్మెన్స్ మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో లేకపోవడం, అదేవిధంగా టీ ట్వంటీ తరహాలో వాళ్ళు రాణించకపోవడంతో అయితే వాళ్ళని అయితే రిలీజ్ చేస్తున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఈ ఐదుగురు ప్లేయర్లు అయితే రిలీజ్ చేసి వాళ్ళ ప్లేస్లో వచ్చేసరికి వేరే ప్లేయర్లను అయితే కొనుగోలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ వరకు అయితే మన అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఈ ప్లేయర్స్ మాత్రమే ఉండడం జరిగింది. ఇంకా ప్లేయర్ పెరిగే అవకాశం కూడా ఉన్నట్టయితే తెలుస్తుంది. ఏదైనా అప్డేట్ రాగానే మాత్రమైతే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.